హాయ్ అండి, అందరికీ నమస్కారం. సన్నజాజి చెట్టును దాదాపు పూల కోసం ప్రతి ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. కానీ సన్నజాజి చెట్టు యొక్క ఉపయోగాలు చాలామందికి తెలియదు. ఈ వీడియోలో సన్నజాజి చెట్టు యొక్క ఆయుర్వేద ఉపయోగాలు మరియు సన్నజాజి చెట్టు మన ఇంట్లో ఉంటే కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. నోటి పూతనైనా ఇట్టే తగ్గించే శక్తి సన్నజాజి చెట్టుకు ఉంది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్నజాజి చెట్టును జాజి పూల చెట్టు అని అని కూడా పిలుస్తూ ఉంటారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకై వంశతి పత్రిక పూజా కార్యక్రమాల్లో వాడే ఇరవై ఒక్క పత్రాలలో ఈ ఆకు కూడా ఉంటుంది. వినాయక చవితి రోజు స్వామివారిని పూజించే ఇరవై ఒక్క పత్రాలలో జాజి పత్రం పదహారవది. ఓం శూర్పకర్ణాయ నమః జాజిపత్రం పూజయామి అని జాజిపత్రాన్ని స్వామివారికి సమర్పిస్తారు. సన్నజాజి చెట్టు ఓలియేసి కుటుంబానికి చెందినది. దీని వృక్ష శాస్త్రీయ నామం జాస్మీనం గ్రాండిఫ్లోరం అంటారు. సన్నజాజి చెట్టును మన ఇంటి ముందు పెంచడం ద్వారా మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. వీటి పువ్వుల వాసన మనం పీల్చడం వలన మనసు ఆహ్లాదకరంగా మారుతుంది. సాయంత్రం పూట ఈ పూల వాసన ఇంట్లోకి రావటం, ఈ వాసన పీల్చడం వలన కొన్ని రకాల వ్యాధులు మన శరీరానికి తాకకుండా కాపాడుతుంది. ఈ చెట్టును వాస్తు ప్రకారం ఇంట్లో పెంచుకోవటం చాలా మంచిది. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ సన్నజాజి చెట్టును మనం ఇంట్లో పెంచుకోవటం వలన సిరి సంపదలు కలుగుతాయి. సన్నజాజి పూలతో సకల దేవతల ఆరాధన చేస్తారు. సన్నజాజి చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంటిపై మహాశివుడి అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే సన్నజాజి పువ్వులతో శివారాధన చేస్తారో వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక కార్తీక మాసంలో మరియు మహాశివరాత్రి రోజు సన్నజాజి పువ్వులతో ఆ మహాశివుడిని పూజిస్తే గృహప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో సకల సంపదలు కలిగేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పువ్వుల్లో సన్నజాజి పువ్వు ఒకటి. సన్నజాజి పువ్వులతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీ ఇంట్లో ధనవర్షం కురిసేలా దీవిస్తుంది. సన్నజాజి పువ్వులు సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. ఈ పువ్వులతో దైవారాధన చేస్తే సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. కాబట్టే ప్రతి ఇంటి ఆవరణలో సన్నజాజి చెట్టును పెంచడం అదృష్టానికి సంకేతంగా మన పెద్దలు భావిస్తారు. ముఖ్యంగా దేవతారాధనకి మనం పుష్పాలను కొనటం కన్నా మన ఇంట్లో పెంచిన పువ్వులతో దేవతారాధన చేస్తే అధిక ఫలితాలు కలుగుతాయి. సన్నజాజి పూలను ఇంట్లో వారికి తెలియకుండా బయటవారు కోయకూడదు. అలా కోసి దైవారాధన చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఇక సన్నజాజి చెట్టును పూర్వం నుండే భారతీయ ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో అనేక వ్యాధులకు ఔషధాలుగా వాడుతున్నారు. సన్నజాజి చెట్టు పువ్వులను ఆడవారు తలలో పెట్టుకుంటే వారి శిరోజాలు ఆరోగ్యంగా ఉంటాయి. తలలో ఏవైనా కురుపులు ఉన్నా పోతాయి. తలలో ఉండే సమస్త రోగాలన్నీ కూడా సన్నజాజి పువ్వులు తగ్గిస్తాయి. అందుకే సన్నజాజి పువ్వులను తలలో పెట్టుకునే ఆచారం అనాదిగా వస్తుంది. దానికి ఆ పూలలో ఉండే ఔషధ గుణాలే కారణం. సన్నజాజి ఆకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. నోటిపూతతో ఇబ్బంది పడుతున్నప్పుడు నాలుగు లేదా ఐదు ఆకులు తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని నమిలి ఆ రసాన్ని కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేయండి. ఇలా మూడు లేదా నాలుగు సార్లు చేస్తే చాలు, నోటిపూత తగ్గిపోతుంది. వీటి ఆకులు చేదు వగరు రుచిని కలిగి ఉంటాయి. దీనికి మన ఇంట్లో పెంచిన సన్నజాజి ఆకులనే వాడాలి. ఎందుకంటే పంట పొలాల్లో అయితే పురుగుల మందులు అవశేషాలు ఉంటాయి. వాటిని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం. నోటిపూత తగ్గాలంటే ఇంకొక పద్ధతి కూడా ఉంది. పది ఆకులను గ్లాస్ నీటిలో వేసి బాగా నీటిని మరిగించి ఇలా రోజులో పలుమార్లు చేస్తే నోటిపూత పోతుంది. పాలిచ్చే తల్లులకు పాలు సరిపోకుండా రోజు రోజుకు తగ్గిపోతుంటే సన్నజాజి పువ్వులను దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఆడవారి రొమ్ముల ప్రదేశంలో రాస్తుంటే పాలు వృద్ధి అవుతాయి. కొంతమంది నోటి దుర్వాసనతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కొన్ని రోజులు సన్నజాజి ఆకులను రోజుకు ఒకసారి రెండు లేదా మూడు ఆకులను నమిలి కొంచెం సేపు నోట్లో ఉంచుకొని ఊసేయండి. ఇలా కొన్ని రోజులు చేస్తే చాలు, నోటి దుర్వాసన సమస్య శాశ్వతంగా పోతుంది. సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులకు మరియు తామర దురద వంటి చర్మ వ్యాధులకు సన్నజాజి ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. దీనికి వీటి ఆకులను కొన్ని తీసుకొని దంచి పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్ట్ చర్మ వ్యాధుల ప్రదేశంలో అప్లై చేస్తుంటే చర్మ వ్యాధులు అన్నీ తగ్గిపోతాయి. పక్షవాతాన్ని తగ్గించే శక్తి సన్నజాజి చెట్టు వేళ్లకు ఉంది. దీనికి వీటి వేర్లు సేకరించి శుభ్రంగా కడిగి పక్షవాతం ప్రదేశంలో మర్దనలా చేస్తే అక్కడ అప్లై చేస్తుంటే మంచి ఫలితం ఉంటుంది. సన్నజాజి ఆకులు యాంటీసెప్టిక్ లక్షణాలు కలిగి ఉంటాయి. గాయాలు, పుండ్లు అయినప్పుడు సన్నజాజి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్ట్ను గాయాలు, పుండ్లు అయిన ప్రదేశంలో అప్లై చేస్తే పుండ్లు త్వరగా తగ్గిపోతాయి. కొంతమందికి పుండ్ల నుండి చీము కారుతుంది. పుండ్లు మానక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో వీటి ఆకుల రసాన్ని లేదా పేస్ట్ను చీము కారే పుండ్లపై అప్లై చేస్తే త్వరగా పుండ్లు తగ్గిపోతాయి. కొంతమందికి పాదాల కింద ఆనెలు వస్తాయి. దానికి సన్నజాజి ఆకుల నుండి రసం తీసి ఆ పైన అప్లై చేస్తే పాదాల ఆనెలు తగ్గుతాయి. చర్మం నిగారింపుగా, ముఖం కాంతివంతంగా మారాలంటే సన్నజాజి పువ్వుల పేస్ట్ను ముఖంపై అప్లై చేసి పావుగంట తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే ముఖం కాంతివంతంగా మారుతుంది. వెంట్రుకలు దృఢంగా పొడవుగా పెరగాలంటే సన్నజాజి చెట్టు ఆకులు మరియు వేర్లు నూరి పేస్ట్లా చేసి రసాన్ని తీయాలి. లేదా పేస్ట్ను తలకు కుదుళ్ళ వరకు వెళ్ళేలా పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేయాలి. ఇలా చేస్తుంటే వెంట్రుకలు పొడవుగా పెరుగుతాయి. జుట్టు ఊడిపోవటం వంటి సమస్యలు పోతాయి. ఇక సన్నజాజి పువ్వులు మగవారి పురుషాంగాన్ని బలంగా చేస్తాయి. శృంగార సామర్థ్యాన్ని పెంచుతాయి. దీనికి సన్నజాజి పువ్వులను మెత్తగా నూరి ఆ పేస్ట్ రాత్రిపూట పురుషాంగానికి రాసుకొని ఉదయం కడుగుతూ ఉండాలి. ఇలా చేస్తుంటే పురుషాంగానికి శక్తి వస్తుంది. కాబట్టి మన ఇంట్లో పెంచుకునే సన్నజాజి చెట్టు వలన ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అందరూ ఈ ఒక్క విషయం గ్రహించాలి. ఈ మొక్కను ఏ విధంగా అయినా ఔషధంగా వాడకపోవటమే మంచిది. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.